Next one, if fx plus 2 into f of 1 by x is equal to 3x, x not equal to 0, and the set S is defined like this, x belongs to R such that fx is equal to f of minus x. Okay, then S contains exactly two elements, S contains more than two elements, S is an empty set, S contains exactly one element. ఈ ఆప్షన్స్లో ఏది ఉంటుంది, ఏది పాసిబుల్ అవుతుంది? ఎస్ అనే సెట్లో ఎన్ని ఎలిమెంట్స్ ఉంటాయి? ఒకటి ఉంటుందా, రెండు ఉంటుందా, రెండు కంటే ఎక్కువ ఉంటాయా, ఎంటీ సెట్ ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళు. సో ముందుగా మనం ఈ ఫంక్షనల్ ఈక్వేషన్ మనం తీసుకుందాం. F of x plus 2 into f of 1 by x is equal to 3x. Let us say this is equation number 1. Okay. Now replace x with 1 by x. X అని తీసేసి 1 by x అని నోట్ చేద్దాం. Then we get f of 1 by x plus 2 into fx, 1 by x become x, that is equal to 3 by x. Let us say this is equation number 2. So equation 1 అని 2ని మనం యాడ్ చేసుకుందాం. ముందుగా 1 plus 2. So ఇక్కడ fx అనేది ఒకటి ఉంది, ఇక్కడ fx రెండు ఉన్నాయి. So 1 plus 2 3, 3 into fx. అట్లానే f of 1 by x ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ 1, మొత్తం 3 into f of 1 by x. Right side వచ్చేసరికి 3x plus 3 by x, 3x plus 3 by x. So మొత్తంలో మనం 3ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో 3 అనేది కామన్ తీసి క్యాన్సిల్ చేసుకుంటే we get f of x plus f of 1 by x is equal to x plus 1 by x. Let us say this is equation number 3. Okay, next మనం 1 minus 2 చేద్దాం. ఈక్వేషన్ 1లో ఈక్వేషన్ 2ని సబ్స్ట్రాక్ట్ చేసుకుందాం. F of x minus 2 into f of x. So ఇది మైనస్ చేస్తాం కాబట్టి దీని యొక్క గుర్తులు మారిపోతాయి. సో ఇది minus minus minus. So minus 2 f of x, f of x minus 2 f of x means minus f of x we get. అట్లానే 2 into f of 1 by x minus f of 1 by x, so plus f of 1 by x. So ఇది మైనస్ అవుతుంది, 2 minus 1 1. Okay, right side వచ్చేసరికి 3x minus 3 by x. Okay, ఈ విధంగా ఉంటుంది.
So దీన్ని మనం మైనస్ తోటి మల్టిప్లై చేసినట్లయితే ఎఫ్ఎక్స్, సో మైనస్తో మల్టిప్లై చేస్తున్నాం, minus f of 1 by x is equal to, so మైనస్తో multiply చేస్తే ఇది minus 3x plus 3 by x. దీన్ని ఈక్వేషన్ 4గా తీసుకుందాం. సో ఈ రెండింటిని సాల్వ్ చేస్తే మనకి ఎఫ్ఎక్స్ అనే ఫంక్షన్ వస్తుంది. ఎఫ్ఎక్స్ అనే ఫంక్షన్ మనకు వచ్చినట్లయితే మనం ఎస్ అనే సెట్లో ఎన్ని ఎలిమెంట్స్ ఉంటాయనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. సో మనకి ఎఫ్ఎక్స్ కావాలంటే ఇక్కడ ఎఫ్ఎక్స్ రెండు కూడా సేమ్ సైన్ ఉంది కాబట్టి మనం యాడ్ చేసుకోవాలి. Then we get fx. Now adding equation 3 and 4. So ఈ రెండు యాడ్ చేస్తే f of 1 by x plus f of 1 by x minus, ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. F of x plus f of x, 2 into f of x. Right side వచ్చేసరికి x minus 3x minus 2x, 1 by x plus 3 by x, 4 by x. Okay, so 2 తోటి మనం క్యాన్సిల్ చేసుకున్నట్లయితే finally we get f of x is equal to minus x plus 2 by x. Okay, 2 1 ja 2 1 ja 2 2 ja. Okay, finally our function is like this: f of x is equal to minus x plus 2 by x. So మరి ఎస్ అనే సెట్ ఎలా ఇచ్చారు? F of x is equal to f of minus x, అవి రెండు ఈక్వల్గా ఉన్నాయని చెప్పారు. Therefore f of x is equal to f of minus x. So ఈ ఫంక్షన్కి ఈ కండిషన్ అప్లై చేస్తే then we get the values of x. Okay, x అనే వాల్యూస్ వచ్చేస్తాయి. ఎక్స్ వాల్యూస్ వచ్చేస్తే ఎస్ అనే సెట్ ఎలా ఉంటుందో మనకి ఐడియా వచ్చేస్తుంది. ఎఫ్ఎక్స్ అంటే ఇదే minus x plus 2 by x, that is equal to f of minus x. అంటే ఎక్స్ ప్లేస్లో మైనస్ ఎక్స్ని తీసుకోవాలి. సో ఆల్రెడీ మైనస్ ఉందంటే అది ప్లస్ అవుతుంది, ఇక్కడ మైనస్ 2 బై ఎక్స్ అవుతుంది అది. ఓకే, సో ఎక్స్కి మైనస్ ఉంది, ఇది right side, 2 by x minus అది లెఫ్ట్ సైడ్. ఓకే, సో ఇది లెఫ్ట్ సైడ్ వస్తే ఆల్రెడీ ఇక్కడ ఒక 2 బై ఎక్స్ ఉంది, 2 by x plus 2 by x అంటే 4 by x. X right side వెళ్తే plus, already x is there, so x plus x 2x. Okay, so 2 1 జా 2 2 జా అంటే 2 is equal to x into x, x square. So x square is equal to 2 వచ్చిందంటే x is equal to plus or minus root 2. Why? Because x belongs to R, x అనేది ఒక real number. So we can take plus and minus. Okay, so ఎన్ని వాల్యూస్ వచ్చినాయి మనకి ఎక్స్కి? Therefore S contains exactly 2 elements.
X అనేది ఎక్కడ ఉంది? ఎస్ అనే సెట్లోనేగా ఉంది. S contains the elements x belongs to R. Therefore the set S is equal to root 2 comma minus root 2. That means S contains exactly two elements. So contains exactly two elements. అది option A. Thank you.